జనులు నీ ధర్మశాస్త్రము అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది.
జనులు నీ ధర్మశాస్త్రమును అనుసరింపపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, చదవబడిన ఈ లేఖన భాగం నుంచి మీరే మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరొక రోజున మాకు ఇచ్చినందుకే వందనాలు తండ్రి. ఈ రోజంతలో నీ కృపను కాపుదల దయచేయమని, మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. జనులు ధర్మశాస్త్రం అనుసరించట్లేదని, అంటే వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగి లేరని భక్తుడైనటువంటి కీర్తనాకారుడు ఏం చేస్తున్నాడంటే కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నాడు. ఎందుకని? వాక్యం లేకపోతే వాళ్ళు ఏమైపోతారు? భ్రష్టులు అయిపోతారు. వాక్యం లేకపోతే ఏమైపోతారు? లోకంలో పడిపోతారు, పాపానికి దాసులు అయిపోతారు, పాపంలో పడిపోతారు. పాపంలో ఉండగానే చనిపోతే నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి జనులు వాక్యం లేక జీవించడాన్ని బట్టి భక్తుడు ఏం చేస్తున్నాడు? కన్నీరు మిన్నీరుగా విలపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రభువా, ఈ యొక్క జనులు నీ వాక్యాన్ని అనుసరించి జీవించినట్లుగా కృప దయచేయండి అని బహుశా ఏం చేస్తున్నాడు? విలపిస్తూ దేవునికి ప్రార్థన చేస్తున్నట్లుగా ఇక్కడ మనం గమనించవచ్చు. మనం కూడా ప్రతి ఒక్కరూ కూడా వాక్యానుసారం కలిగి, వాక్యము కలిగి ఇలాంటి వాక్యానుసారమైన జీవితం జీవించాలని మనము ఎప్పటికప్పుడు ప్రార్థించాలి. దేశం కొరకు, దేశ నాయకుల కొరకు, దేశంలో ఉన్న ప్రజలందరి కొరకు ప్రార్థించాలి. మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి మన మిత్రులు, స్నేహితులు అందరి కొరకు ప్రార్థించాలి. ప్రపంచ దేశాలు, ప్రపంచ నాయకుల కొరకు ప్రార్థన చేయాలి. మనం నేర్చుకున్న వాక్యము మన జీవితంలో పనిచేయాలన్నమాట. మనం నేర్చుకున్న వాక్యం మన జీవితంలో పనిచేయటం అంటే ఎవరైతే వాక్యము లేక జీవిస్తున్నారో వారందరి కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. వారు దేవుని తెలుసుకోవాలని వారి కోసం దేవునికి మొరపెట్టాలి. అంత మాత్రమే కాదు, మన ప్రవర్తన ద్వారా వారిని, వాక్యం లేని వారిని వాక్యంలోనికి ఒకేసారి వచ్చారు కానీ క్రమక్రమంగా వాళ్ళు దేవుని సన్నిధికి నడిపించేటువంటి మంచి ప్రవర్తన కలిగి మనం జీవించాలి. ఇక్కడ భక్తుడు అయితే ఏమన్నాడు? జనులు నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయినందుకు ప్రభువా నా కన్నీరు ఏరులై పారుచున్నది. అంటే సంతోషంగా లేడు. ఏంటి ప్రభువా, దేవుడిని తెలుసుకోలేకపోయారు వాళ్ళు, వాళ్ళు ఎందుకు ఇలాగ అయిపోతూ ఉన్నారు, ఎందుకు ఈ విధంగా దేవుడిని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు అని ఎంతగానో భక్తుడైనటువంటి కీర్తనాకారుడు తలడిల్లిపోతూ ఉన్నాడు.
ఇటీవల కాలంలో ఒక మన ఛానల్లోనే ఒక వీడియోను షేర్ చేసాం. దాంట్లో ఒక అమ్మాయి భాష ఏంటో తెలియదు, కానీ ఎలా ఏడుస్తూ ఉంది, ఏడిసి ఏడిసి ఏం చేస్తుంది, కన్నీరు మున్నీరుగా ప్రార్థన చేస్తూ ఉంది. తనకున్నటువంటి ఆత్మ ప్రేరేపణ అటువంటిది. ఆ భాష ఎవరికి అర్థం అవ్వట్లేదు. అయినప్పటికీ ఇలాగ మీరు ఈ వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే, మీరు ఇలా జీవిస్తే ఎలా తప్పించుకుంటారు, ఆ రాబోయే ఉగ్రత నుంచి ఎలా తప్పించుకుంటారు అనేటువంటి మాటలు ఆమె పలుకుతున్నట్లుగా నాకైతే అర్థమైంది. హల్లెలూయా. కాబట్టి ఈ విధంగా భక్తుడు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మన మీద కూడా మన బాధ్యత ఉంది. మన తోటి వారి పట్ల, ప్రపంచ దేశాల పట్ల, మన దేశం పట్ల, మన స్థానికంగా ఉండే ప్రాంతం పట్ల బాధ్యత కలిగి ఆ ప్రజలందరూ కూడా రక్షించబడి దేవుని కొరకు జీవించాలని మనం ప్రార్థించబద్ధులమై ఉన్నాము. అటు కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. సమయంలో ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడైన తండ్రి, వందనాలు నాయన. మరొక రోజున మాకు ఇచ్చినందుకే స్తోత్రాలు నాయన. ఈ రోజంతా నీ కృపను కాపుదల దయచేయండి ప్రభువా. ఇంతవరకు నీ వాక్యాన్ని ధ్యానించడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు నాయన. అవును తండ్రి, భక్తుడు ఎంతగానో విలపిస్తూ ఉన్నాడు, మొరపెడుతూ ఉన్నాడు. వాక్యం లేక తిరుగుతున్నటువంటి జనులను బట్టి నాయన ఆ భారము రక్షించబడిన ప్రతి ఒక్కరిలోనూ ఉంచండి. అనేక మందిని రక్షించుకోవటానికి, అనేక మందిని సంపాదించుకోవటానికి, ఒక అగ్నిలోంచి లాగినట్లుగా లాగినట్లు ఓ దేవా తండ్రి మేము ఉండినట్లు సహాయం చేయండి. దేవా, ప్రజలందరూ మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం. వారి రాకపోకలు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయండి. ఆహారం, ఆరోగ్యం, ఆనందము, సంతోషం, సమాధానం దయచేయండి. రోగులు ముట్టి స్వస్థపరుస్తుంది, దయ్యం చేత పీడించబడుతున్న విడుదల దయచేయండి నాయన. నాయన దేశ నాయకులను జ్ఞాపకం చేసుకుని మంచి పరిపాలన అందించే కృప దయచేయండి. నాయన రాష్ట్ర నాయకులను జ్ఞాపకం చేసుకుని మంచి పరిపాలన అందించే కృప దయచేయండి. దేవా, దేశంలో రాష్ట్రాల్లో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగుని మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం. దేవా, పరిపాలన సహకరించండి, సహాయం చేయండి. ప్రతిపక్షం ఉన్నటువంటి దేశ నాయకులను, రాష్ట్ర నాయకులను జ్ఞాపకం చేసుకోండి. పరిపాలన సహకరించండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి అవసరం తీర్చి మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.